ఎం దుర్గారావు. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి నియోజకవర్గంలో నగర నాయి బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో అన్నపూర్ణమ్మపేట నాయి బ్రాహ్మణుల కళ్యాణ మండపంలో ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మహాత్మ జ్యోతిరావు పూలే నూట తొంభై ఎనిమిదో జయంతి సందర్భంగా ది రాజముండ్రి నగర నాయి బ్రాహ్మణ సేవా సంఘం కమ్యూనిటీ హాల్ అన్నపూర్ణపేట పెద్దవీధిలో పూలే గారి జయంతి జరుపుకోవడం జరిగింది. అలాగే పూలే గారి గురించి ఆయన చేసిన సేవలు గురించి నగర అధ్యక్షులు మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నది రాజమండ్రి నగర నాయి బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షులు కందికొండ అనంతరావు, సెక్రటరీ రాజాన సత్తిరాజు, కోశాధికారి ముక్కాల సందీప్, వైస్ ప్రెసిడెంట్ చిట్టబత్తుల వీరబాబు, సహాయ కార్యదర్శి యానాపు మధు, ముఖ్య సలహాదారులు తాతపూడి నాని, సుందరపల్లి సత్యనారాయణ, రాజాన చిరంజీవి, పులకుర్తి చంద్రశేఖర్, అలాగే సంఘ పెద్దలు పట్నాల సత్యనారాయణ, పట్నాల అంజిబాబు తదితరులు పాల్గొనడం జరిగింది.
ఎలా ఎలా ఎలా
జోహార్ జ్యోతిబా పూలే గారు, జోహార్ జ్యోతిబా పూలే గారు.
మరి ఈరోజు తప్పు తీయరా. మరి ఈరోజు ది రాజమండ్రి నగర నాయి బ్రాహ్మణ సేవా సంఘం అన్నపూర్ణపేట పెద్ద పెద్ద వీధిలో మన నాయబ్రహ్మ కమిటీ హాల్లో ఈరోజు మా జ్యోతిరావు పూలే గారి జయంతిని జరుపుకోవడం జరుగుతుంది. నూట తొంభై ఎనిమిదవ జయంతి జరుపుకోవడం మా నాయబ్రాహ్మణులకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమం ఇచ్చేసిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు. మరి అదేవిధంగా జ్యోతిరావు పూలే గారి కుల వివక్షను, కుల నిర్మూలన చేయడానికి అంటరాని కులాలుగా కొంతమంది అప్పట్లో మనల్ని ఎవరిని కూడా గుర్తించలేనప్పుడు కూడా ఆయన కుల వివక్ష గురించి పోరాడి నవ సత్య శోభక్ అనే సొసైటీని ఏర్పరిచి ఈ రోజున ఇంత ఘనంగా జ్యోతిరావు పూలే గారు జరుపుకున్నాం అంటే ఆయన ఆశయాలు కానీ ఆయన నిర్మించిన సమాజాన్ని మనం సక్షేమంగా చేసుకున్నాం అంటే ఆయన ఆ రోజు తీసుకున్న నిర్ణయం మహిళలందరూ చదువుకోవాలి, మహిళలందరూ విద్య ఉండాలి అని ఆ రోజుల్లో మరి సావిత్రిబాయి పూలే గారిని ఆ రోజు చదివించడం కానీ మొదటి మహిళ ఎవరైనా ఉన్నారంటే సావిత్రిబాయి పూలే గారు అని చెప్పి మీ అందరూ తెలియపరుచుకుంటూ మరి అదేవిధంగా ఆయన అడుగుజాడలో నడుచుకుంటూ మన నాయబ్రాహ్మణ సంఘాన్ని, బీసీ సంఘాన్ని మనందరం కూడా తాటి మీదకి వచ్చి చెయ్య చెయ్య కలిపి మనందరం కూడా సంఘాన్ని బలోపేతం చేసుకుంటూ ఇటువంటి జయంతులు ఎన్నో జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.